Hi friends, welcome back to our channel. ఈ బ్లౌజ్ పెద్దవాళ్ళ బ్లౌజ్ అండి. ఇదేమో వాళ్ళ పాపకు కావాలని నెక్ పైకునింది, హ్యాండ్స్ పొడవు ఉన్నాయి. దీన్ని నెక్ పెద్ద చేసి హ్యాండ్స్ చిన్నవి చేయమన్నారు. నేను దీన్ని కట్ చేసి ఎలా కుట్టానో చూద్దాము. దీన్ని అంతా ఓపెన్ చేసి ఇచ్చారండి. మొత్తం సైడ్ అంతా తీసేసి ఇచ్చారు. అప్పుడు నేను నెక్ అనేది కట్ చేసేసాను. నెక్ ఎంత కావాలో పెట్టేసుకొని దాన్ని కట్ చేసి హ్యాండ్స్ కూడా కట్ చేశానండి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత పొడవు హ్యాండ్స్ పొట్టిగా పెట్టుకోవాలి అంటే మనకు సైడ్ అనేది తక్కువ వస్తుంది. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ ఫస్ట్ ఇలా కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత మనకు 1 ఇంచి పైన మనకు తక్కువ వచ్చిందండి. ఈ క్లాత్ని మనము హ్యాండ్కు జాయింట్ చేసుకోవాలి. మనకు పైన కట్ చేసిన పీస్ ఉంటుంది కాబట్టి ఆ పీస్ మనకు హ్యాండ్స్కి సరిపోతుందండి. చూడండి, హ్యాండ్ అనేది ఎంత పొడవు ఉందో నేను వేసే పీస్ దగ్గర మీకు కనపడుతుంది. ఇది మనకు కట్ చేసిన పీసు పై పార్టు. దాన్ని మనము ఈ సైడ్ ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా అలాగే. ఈ క్లాతే మనకు సైడ్ జాయింట్లకి ఒక పక్క పీస్ సరిపోతుందండి. ఇంకొక సైడ్ పీస్ ఏమో మనము నెక్కు కూడా వేసుకోవచ్చు. మనం ఎక్కడ పీస్ ఎత్తుక్కోకుండానే ఈ క్లాతే సరిపోతుంది. మీరు కొద్దిగా బ్లౌజ్ కుట్టే వాళ్ళైనా ఇంట్లో మిషన్ ఉండే వాళ్ళైతే ఇలా నెక్స్ పెద్దవి చేసుకోవాలని అంటే ముందు మనం ఎప్పుడైనా కుట్టుకున్న బ్లౌజులకు కూడా నెక్ అనేది పెద్దది ఉంటుంది, హ్యాండ్స్ అనేవి పొడవుగా ఉంటాయండి. అలాంటి బ్లౌజులు మనకు నచ్చినప్పుడు మనం ఇలా నెక్ అనేది పెద్దది చేసుకొని హ్యాండ్స్ చిన్నవి చేసుకోవచ్చండి. పెద్దవాళ్ళు అయితే మంచి మంచి శారీస్ పెట్టుకుని ఉంటారండి. వాళ్ళ బ్లౌజులు అయితే చిన్నవిగా ఉంటాయి. వాళ్ళు ఒకసారి రెండుసార్లు కట్టుకుంటారు, అవి ఎక్కువ వెయిట్ ఉన్నాయి మాకొద్దు అంటూ ఉంటారు. అలాంటి బ్లౌజులు కూడా మీరు ఇలా సెట్ చేసుకోవచ్చు. మీకు కొంచెం మిషన్ తెలుసుంటే చాలండి, మీరు ఇంట్లోనే ఇలా కట్ చేసి నెక్ హ్యాండ్స్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం మనం కుట్టేసిన తర్వాత ఒకదాని మీద ఇలా పెట్టేసి రెండు హ్యాండ్స్ని మనం ఇచ్చిన ఆల్తీ బ్లౌజ్తో కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. చూడండి, నాకైతే కొంచెం పొడవు వచ్చింది. దాన్ని మనం పైన ఇలా నీట్గా కట్ చేసేసుకొని సైడ్ కూడా జాయింట్ చేసుకున్న క్లాత్ని ఇట్లా సైడ్కి కరెక్ట్గా షేప్ వచ్చేలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్ సరిపోతుందా లేదా ఒకసారి చూసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా వచ్చింది. జాయింట్ వేసిన తర్వాత సరిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్కి ఎలా జాయింట్ క్రాస్ తీసుకుంటామో అట్లా 2 పీస్కి క్రాస్ తీసేసుకొని దీన్ని జారిపోకుండా కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ హ్యాండు మొత్తం జాయిన్ చేసిన తర్వాత నెక్కుకి నేను అదే సరిపోతుందండి, కానీ నా దగ్గర పీస్ ఉందని నేను సపరేట్గా ఈ చిన్న పీస్ని తీసుకొని కట్ చేసి నెక్ పీస్కి జాయిన్ చేస్తాను. నెక్ మనం ఇప్పుకునేటప్పుడే కట్ చేసిన దగ్గరికి కాకుండా కొంచెం ఎక్స్ట్రా ఇప్పి పెట్టుకోవాలండి. ఇప్పి పెట్టుకున్నామంటే మనం ఇలా జాయింట్ చేసేటప్పుడు ఈ క్లాత్ని జాయింట్ చేసేటప్పుడు మనకు ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా వస్తుంది. మొత్తం మనం ఎలా నెక్కుకి క్రాస్ పీస్ వేసుకుంటామో అంతా వేసేసుకొని ఈ సైడ్ కూడా మనం ఇప్పుకున్న దగ్గరికి ఇలా కుట్టేసి ముందే మనం తీసేసి ఈ క్లాత్ని దాన్ని మనం ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నామంటే ఇప్పుడు మొత్తం చూడండి మనకు కరెక్ట్గా సరిపోయింది. సరిపోనప్పుడు మళ్ళీ కొంచెం జాయింట్ చేసుకోవాలండి, లేదా ఎక్కువైనప్పుడు దాన్ని కట్ చేసి ఇలా జాయింట్ చేసుకొని మొత్తం ఇక్కడికి కుట్టేసుకొని మనం మడిచి మామూలుగా హెమ్మింగ్కి ఎలా పెట్టి కుడతామో అలా కుట్టేసుకోవడమేనండి. మీ దగ్గర ఇలాంటి క్లాత్ అంటే ఇలాంటి బ్లౌజులు ఉన్నప్పుడు ఇలా మీరు చేసుకున్నారంటే శారీస్ వేస్ట్ కాకుండా పెద్దవాళ్ళ శారీస్ కుట్టుకోవచ్చు, కుట్టి కట్టుకోవచ్చండి. ఇంకా మొత్తం మనం సైడ్ అంతా జాయింట్ మనకి ఎంత సైజు కావాలో అంత సైజు తీసేసుకొని, ఇదైతే కొంచెం పెద్ద బ్లౌజ్ అండి, నాకు ఇచ్చిన వాళ్ళ పాప బ్లౌజ్ అయితే కొంచెం చిన్నది.
ఇలా సైజు ప్రకారం కుట్టేశాను. మీ దగ్గర కూడా ముందు తీసుకున్న బ్లౌజులకి ఇలా నెక్ అనేది పెద్దది ఉన్నప్పుడు మీరు అవి ఇలా కట్ చేసి కుట్టేసుకున్నారంటే మీకు శారీస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటాయి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు ఇలా హెమ్మింగ్ కాదు మాకు పైపింగ్ కావాలి అనుకున్నప్పుడు మొత్తం నెక్ అనేది తీసేసి ఓపెన్ చేసేసి తర్వాత మనం కట్ చేసి ఎలా ఇప్పుడు మనము పైపింగ్ అనేది వేసుకుంటున్నామో అలా వేసుకున్నామంటే మనకు ఇప్పుడు బ్లౌజ్ లాగే ఉంటుందండి. హ్యాండ్స్ ఎలా గోల్డ్ ఉంది కాబట్టి నెక్ కూడా అదే కలర్ మనం పైపింగ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.